గోదావరి గోస తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన కేసీఆర్ సారు నిర్మించిన మన కాళేశ్వరం ప్రాజెక్టు ఎడారిగా మారిన తరుణంలో టిఆర్ఎస్ నాయకులు గోదావరి గడ్డ నుండి ఎర్రవెల్లి వరకు పాదయాత్రగా వెళ్ళడం జరుగుతుంది. ఈ దీనికి కంకణ బద్ధుడై ముందుకు సాగుతున్న మన రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చంద్రన్న, మన రవీంద్ర అన్నతో ఒకసారి మాటామంది. అన్న, ఎప్పుడు స్టార్ట్ అయింది ఇది, ఎప్పటి నుంచి ఎక్కడి వరకు ఈ రోజు సాగుతుంది?
ముఖ్యంగా మా గోదావరి కన్నులో అంతకుముందు ఒక చుక్క నీళ్లు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఆ ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ వచ్చిందో వాళ్ళ మోసపూరిత హామీలతోటి, దొంగ హామీలతోటి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఎన్ని రకాలుగా అన్ని రకాలుగా మోసాలు చేయడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా చెప్పాలంటే నీళ్లను ఉంటే ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ గారి పేరు తలుచుకుంటారని చెప్పి ఆలోచనతోటి వారు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండ్రో కేసీఆర్ గారి పేరు ఆనవాళ్ళు లేకుండా చేయడం కోసం కావాలని కుట్రపూరితంగా రైతులను ఇబ్బంది పెట్టాలి, దాన్ని మొత్తం కూడా కేసీఆర్ గారు తిట్టాలి అనే ఆలోచనతోటి కావాలని చిన్న ఒక పర్యవాసిన దానికి నిజంగా చెప్పాలంటే కాళేశ్వరం ప్రాజెక్టు ఏం కూడా అయినటువంటి పరిస్థితి లేదు. చిన్న పర్యవాసినందుకే దాన్ని ఒక పెద్ద బూచిగా చూపెట్టి కనీసం పదిహేను నెలలైనా కూడా ఆ పర్యటన ఇప్పటిదాకా కూడా దాన్ని పూర్తి చేసినటువంటి చేయలేదు. కావాలని అక్కడి నుంచి ఇక్కడ దాకా వరద మొత్తం కూడా సముద్ర పాలు చేస్తున్నారు. గతంలోనే పాడుకున్నాం, తలాబ్లో పారుతుంది గోదావరి, మన చేలు మన చేలుక ఎడారి అని చెప్పి ఏదైతే పాడుకొని తెలంగాణ ఉద్యమం చేపట్టినామో మళ్ళీ కూడా ఇప్పుడు గదే స్థాయికి తీసుకుపోవడం చాలా బాధాకరం. కాబట్టి మేము అక్కడి నుంచి కేసీఆర్ గారు పదిహేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు గోదావరి జలాలు ఎప్పుడు కూడా నిండు కుండలా ఉన్నటువంటి మా గోదావరి ప్రాంతంలో ఇప్పుడు అక్కడి నుంచి నీళ్లు తీసుకుపోయి ఏదైతే తెలంగాణ ఉద్యమంలో అమరవీరులు అయ్యారో, అంటే రాష్ట్రం కోసం ఎంతో మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు కాబట్టి వారి ఆత్మ శాంతించాలి, వారు కలలు కన్న రాష్ట్రం వచ్చింది, కలలు కన్న తీరు బంగారు తెలంగాణ దిశగా అడుగులు పడుతున్న సందర్భంలో గోదావరి నీళ్ళని తీసుకుపోయి అమరవీరులకు అప్పుడున్నటువంటి మా రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చంద్రన్న గారి ఆధ్వర్యంలో బిందెల బిందెలతో నీళ్లు తీసుకుపోయి అమరవీరుల స్తూపానికి, మన అసెంబ్లీ ముందున్నటువంటి గన్ పార్క్ దగ్గర అమరవీరుల స్తూపానికి పోసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ కూడా తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, వారి ఆత్మ క్షోభించిన విధంగా ఈ రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్నారు కాబట్టి వారి రాష్ట్రం కోసం అమరులైనరు. కాబట్టి ఒక ఉద్యమకారునిగా మేమందరం కూడా అక్కడి నుంచి దీక్ష చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పి ఆలోచనతోటి శివరాత్రి పర్వదినాన కూడా కనీసం తాగడానికి కానీ సాగునీటికి వాళ్ళు ఎట్లా ఇస్తలేరు, రైతులు కోసం పెడతారు కానీ కనీసం నీళ్లు పుణ్యస్నానాలు శివరాత్రి పర్వదినంగా పుణ్యస్నానాలు చేద్దామంటే కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడి నుంచి మా కేసీఆర్ బాబు కోసం సబ్బండ వర్గాల ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి మేము దారి పొడుగుతా కూడా గోదావరి కని నుంచి గోదావరి నుంచి కొండపోచమ్మ సాగర్ దాకా మేము పాదయాత్ర చేపట్టాం. ఎందుకంటే దారి పొడుగుతా రైతుల కష్టాలు తెలుసుకుంటాం, సబ్బండ వర్గాల ప్రజలు తాగునీటికి అన్ని ఏ రకాలైన ఇబ్బందులు పడతా ఉన్నారో ఆ ఇబ్బందులు అన్నింటినీ కూడా తెలుసుకుంటూ పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యాత్ర కొనసాగించడం జరుగుతూ ఉంది.
ఈ యాత్రకు పెద్దపల్లి ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్న మూడు నియోజకవర్గాల నుంచి పాల్గొంటున్నారా?
పెద్దపల్లి మూడు జిల్లాల వ్యాప్తంగానే కాదు, జమ్మికుంట, వరంగల్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇందులో ఈ కార్యక్రమంలో ఎక్కడి నుంచో అయినా కూడా ధర్మపురి కానీ ప్రతి కాన్స్టిట్యూన్సీ చెన్నూరు నుంచి కానీ దాదాపుగా ప్రతి ఉద్యమ బిడ్డ కూడా మాకు సంఘీభావం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మేము మనం మీరు దారిపూట మీరు కూడా చూస్తూ ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి గ్రామంలో కూడా పెద్ద ఎత్తున రైతులు, తర్వాత ఆడబిడ్డలందరూ కూడా వారు మాకు సంఘీభావం తెలియజేస్తూ ఉన్నారు. మీరు చేసేటువంటి ఉద్యమం గోదావరి నీళ్ల కోసం మరొకసారి ఉద్యమం చేపడుతున్నారు కాబట్టి అది పూర్తి స్థాయిలో మేము సంఘీభావం తెలియజేస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే, thank you అన్న. మీ యాత్ర సక్సెస్ కావాలని మేము కోరుకుంటున్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.